క్రీస్తునందు ప్రియులారా, యేసు ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయమందు మీకు శుభాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని ముఖాంతరపు వెలుగు మీ కుటుంబాల మీద ప్రకాశించునుగాక. నేటి ఉదయకాల సమయంలో దేవుని మాటలు జ్ఞాపకం చేసుకుని ఉందామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి ప్రకటన గ్రంథము ఇరవయో అధ్యాయం పదిహేనవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును. ప్రియులారా, దేవుని చేతిలో ఉంచబడిన జీవగ్రంథం, ఆ గ్రంథములో మన పేర్లు లిఖించబడకపోతే మనము అగ్నిగుండములో పడవేయబడతాం. మన పేర్లు ఆ జీవగ్రంథములో ఉండటానికి ఈ భూమి మీద బ్రతుకుండగానే మనం చేయాల్సినటువంటి పనులేవో దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుని మందిరంలో ప్రియులారా, ఏదైనా ఒక చిన్న కానుక ఇచ్చినప్పుడు మన పేరు గనక వినబడకపోతే ఎంత రాద్ధాంతం చేస్తామండి. ఈ ఉదయకాల సమయంలో ఇంతకీ నీ పేరు జీవగ్రంథములో ఉన్నదా? అలా ఉండటానికి దేవుని సన్నిధిలో మొర్రపెట్టగలుగుతూ ఉన్నావా? దేవునికి వ్యతిరేకమైన నీ పాప జీవితాన్ని విసర్జించి దేవుని వాక్యానుసారంగా నీవు జీవించగలుగుతూ ఉంటున్నావా? ప్రియులారా, వాక్యములో మనం చూస్తాం, ఎవరుంటారు ఈ అగ్నిగుండములో, ఎవరు నెట్టబడతారు, ఎవరు త్రోయబడతారని అంటే, ప్రార్థనకు వచ్చి కూడా క్రైస్తవులము అని చెప్పుకుని కూడా అపవిత్ర క్రియలు చేస్తూ ఉన్నారు చూడండి. దేవుని సన్నిధిలో ఉంటూ కూడా దేవుని వాక్యానికి మన జీవితాలను స్పందించకుండా ఇంకా భయంకరమైనటువంటి పద్ధతుల్లోనే మనం కొనసాగుతూ ఉన్నాం చూడండి. ఇదిగో అగ్నిగుండం నీ కొరకు సిద్ధంగా ఉంది. ఇది నాన్న దేవుని మాటలు వింటున్నటువంటి ప్రియులారా, దేవుని, దేవుని సన్నిధిని, దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు కదా. అదేంటో ప్రియులారా, మన జీవితంలో ప్రతి దానికి ప్రాధాన్యత ఇస్తాం, కానీ దేవుని సన్నిధి విషయంలో, దేవుని మాటల విషయంలో, ఆయన చెప్పింది అమలుపరిచే విషయంలో ఎంతో నిర్లక్ష్యన ధోరణితో మనం ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాం. ఈ దినాన్న ఈ మాటలు వింటూ కూడా నీ జీవితాన్ని మార్చుకోకుండా ఉన్నట్లయితే నీకోసమే అగ్నిగుండం రెడీగా ఉంది ప్రియులారా. దయచేసి ఆ నరక యాతన నుండి తప్పించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి తన జీవితాన్ని మన కొరకు త్యాగం చేశాడండి. రక్తం కార్చి సిలువలో మన కొరకు మరణించి సమాధి చేయబడి మూడవ దినాన్ని లేచినటువంటి ప్రభు ప్రభువును కలుగున్నాం. ఆ అగ్నిగుండం నుండి తప్పించబడాలి అని అంటే నీవు నీ జీవితాన్ని ప్రభుకు సమర్పించుకునండి. యేసుక్రీస్తు ప్రభువారు ఏదైతే తన వాక్యం ద్వారా మనకు తెలియజేస్తున్నారో ఆయన ప్రేమించు బద్దులమై ఉందాం. దేవుడి మాటలు మన వెనికెళ్ళు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామా ప్రియులారా? జీవము కలిగిన తండ్రి, మీ శ్రేష్టమైన మహోన్నతమైన నామమును బట్టి ఈ ఉదయకాల సమయంలో మీ పరిశుద్ధ నామాన్ని ఆరాధిస్తూ ఉంటున్నాం తండ్రి. ఎవరు కూడా అగ్నిగుండములో వేయబడటానికి వీల్లేదు నాయన, అది మీకు ఇష్టమైనటువంటిది కాదు మా తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మీ మాటలకు లోబడి మీ మాటలు విని నాయన మిమ్మల్ని వెంబడించేవారుగా ఉండడానికి సహాయం చేయండి. ఉదయకాల సమయమందు అందించబడిన ఈ వర్తమానం అనేకులకు దీవెనకరంగా మార్చుమని, అనేకులు మీ వైపు ఆకర్షింపబడడానికి కృప చూపించుమని యేసయ్య నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. May God bless you ప్రియులారా.